అన్న ఒకసారి తప్పుకో అన్న.
అన్న పండి పండి అన్న పండి అన్న.
హెడ్ మాస్టర్ తోటి చేపించి స్కూల్ మంచిగా కట్టారు, జాగ్రత్తగా చూసుకోమని.
శంకర్ ఆ మూలకొండు. కొద్దిగా ఫోన్ కింద పెట్టు. వినోద్ వినోద్ కొద్ది డౌన్ చేయి.
సార్ కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి.
అందరం అన్నదమ్ముల్లాగా అక్క బావ అనుకుంటూ సహజీవనం కొనసాగించుకుంటూ మనం ఆ రోజుల్లో పండించేటటువంటి పంటలు, ఆ పంటలకు బదులుగా మనకి బోర్వెల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆ బొబ్బర్లు, కొండజొన్నలు, జొన్నలు, నువ్వులు అటువంటి పంటల నుంచి మనం వేరే పంటలకు వచ్చాం. ఆ వేరే పంటల నుంచి ఈనాడు ఆయిల్ ఫామ్కి వచ్చాం. కాబట్టి దయచేసి ఆర్డీఓ గారికి, రెవెన్యూ శాఖకి, ఇది ఏజెన్సీ మీకు తెలుసు, వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. ఇక్కడ అందరం కూడా కలిసిమెలిసి వందల సంవత్సరాలుగా జీవిస్తున్నటువంటి దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, అనేక కులాలు ఈ ప్రాంతంలో నివసించే అవకాశం వచ్చింది. కాబట్టి ఎవరు ఏ భూమిలో సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి హక్కులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు చట్టపరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ మానవీయ కోణంలో వందల సంవత్సరాలుగా ఇక్కడ తాతలు తండ్రులు పోడుగొట్టి అన్ని కులాలోళ్ళు కలిసిమెలిసి బతుకుతుంది. చట్టం వచ్చిన తర్వాత గిరిజన భూములు గిరిజనేతరులు కొనకూడదు, దాన్ని ప్రభుత్వం యాక్సెప్ట్ చేయదు. ఇవాళ గిరిజన భూములు ఎవరైనా గిరిజనేతరుల దగ్గర ఉన్నా కూడా నేను తొంభై ఎనిమిది, తొంభై ఆరు, తొంభై తొమ్మిదిలోనే అవన్నీ ఎడగొట్టి గిరిజనులకు ఇప్పించాం. ఇప్పుడు అందరం సుఖ సంతోషాలతోటి ఎవళ్ళ పొలాలు ఆడు చేసుకొని వాళ్ళ బిడ్డలు నాన్న చదివించుకొని ఈ ఒక్క మండలంలోనే ఇక్కడ చీపురుగూడెం దగ్గర ఒక రెసిడెన్షియల్ స్కూలు, పెదగొల్లగూడెం దగ్గర రెసిడెన్షియల్ స్కూలు, పట్ అక్కడ పట్వారిగూడెం, పార్కలగండి, అంకంపాలెం దగ్గర గిరిజన పాఠశాలలు ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు గారి సమయంలోనే గిరిజన బిడ్డల